మహావిష్ణువు ధర్మాన్ని కాపాడడం కోసం ఎన్నో అవతారాలు ఎత్తాడు. కానీ అందులో పది అవతారాలు మాత్రమే ప్రధానంగా భావిస్తాం. అందరికీ దశావతారాలు తెలిసే ఉంటాయి. కానీ ఆ దశావతారాలు ఎత్తడానికి గల కారణం ఈ వీడియోలో చూద్దాం. ఆ దశావతారాలు మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, వామనావతారం, పరశురామావతారం, రామావతారం, కృష్ణావతారం, బుద్ధావతారం, కల్కి అవతారం. ఇందులో మొట్టమొదటి అవతారం మత్స్యావతారం. ఈ అవతారంలో విష్ణువు చేప రూపంలో మనకు దర్శనమిస్తాడు. విష్ణువు ప్రపంచంలో వచ్చే ప్రళయాన్ని కాపాడడానికి మత్స్యావతారం ఎత్తాడు. సత్యకాలంలో సత్యవ్రతుడు అనే రాజు నదిలో స్నానం చేసి సూర్య నమస్కారం చేసి చేతిలోకి నీటిని తీసుకుంటాడు. ఆ నీటితో పాటు ఒక చిన్న చేప చేతిలోకి వస్తుంది. ఆ చేప నన్ను రక్షించమని అడుగుతుంది. రాజుధర్మం ప్రకారం ఆ రాజు నీటిలో వదులుతుండగా ఈ నదిలో పెద్ద పెద్ద చేపలున్నాయి, ఇక్కడ వదిలితే నన్ను చంపేస్తాయని అడుగుతుంది. దానితో ఆ రాజు ఒక మట్టి కుండను తీసుకొని అందులో ఆ చేపను ఉంచుతాడు. మరుసటి రోజుకి ఆ చేప కుండ పరిమాణంలోకి పెరుగుతుంది. మరుసటి రోజు కోనేరులో ఆ చేపను ఉంచుతాడు. అప్పుడు మరుసటి రోజుకి ఆ చేప కోనేరు పరిమాణంలోకి పెరుగుతుంది. ఆ తర్వాత సముద్రంలో వేస్తాడు. అక్కడ కూడా అంచెలంచెలుగా పెరుగుతూ వస్తుంది. అది చూసిన సత్యవ్రతుడు ఇది సాధారణమైన చేప కాదని గ్రహించి నీ అసలు రూపంలోకి రమ్మని అడుగుతాడు. అప్పుడు మహావిష్ణువు వెంటనే ప్రత్యక్షమై ఇది నా మత్స్య అవతారం అని చెప్పి ఇక్కడి నుంచి వారం రోజుల తర్వాత మహాప్రళయం రాబోతుంది. ఆ సమయంలో నేను నీ దగ్గరికి ఒక భారీ పడవను పంపిస్తాను. నువ్వు సప్త ఋషులను నీ ప్రజలందరినీ తీసుకుని ఆ పడవలో కూర్చో. నీకు ఎప్పుడైతే ఇబ్బంది కలుగుతుందో ఆ పడవకు ఉన్న తాడును తీసుకుని నాకు కట్టే అని చెప్తాడు. అది విన్న సత్యవ్రతుడు ఎన్నో ప్రశ్నలు అడుగుతాడు. కానీ సరైన సమయం వచ్చినప్పుడే సమాధానం చెప్తానని మహావిష్ణువు చెప్తాడు. ప్రళయం వచ్చినప్పుడు విష్ణువు చెప్పినట్లే రాజు తన ప్రజలను సప్త ఋషులను కాపాడి ప్రళయం జరుగుతున్నప్పుడు రాక్షసులు వేదాలను దొంగిలించి సముద్రంలో దాచారు. వాటిని మత్స్యావతారంలో ఉన్న మహావిష్ణువు తెచ్చి బ్రహ్మకి అప్పగించాడు. ఈ విధంగా మత్స్యావతారం మనుషుల జాతిని, వేద జ్ఞానాన్ని, ధర్మాన్ని పునఃస్థాపితం చేశాడు. తర్వాత సత్యవ్రతుడు అడిగిన అన్ని ప్రశ్నలకు మహావిష్ణువు సమాధానమిచ్చాడు. దీని ద్వారా మనకిస్తున్న సందేశం ఏంటంటే అతిపెద్ద విధ్వంసం ముందు స్థితి, ధర్మరక్షణ, కొత్త ఆవిర్భావం ఉంటుందని. అలానే మత్స్యావతారం వల్ల మనసులో న్యాయం, జ్ఞానం, సేవ ఉండాలని. రెండవది కూర్మావతారం. విష్ణుదేవుడు సముద్రవతనంలో సహాయం చేయడానికి కూర్మావతారం ఎత్తాడు. కూర్మ అంటే తాబేలని అర్థం. దుర్వాస మహర్షి ఇంద్రుణ్ణి నువ్వు స్త్రీహీనుడు అయిపోతావని శపించాడు. ఇంద్రుడు వెంటనే భయంతో విష్ణుడి దగ్గరకు వెళ్తాడు. విష్ణువు దానికి పరిష్కారంగా సముద్రమథనం చేయాలని చెప్తాడు. దానికి దేవతలందరూ సముద్రమథనం చేయడానికి సిద్ధపడ్డారు. సముద్రమథనం చేయడానికి మందర పర్వతాన్ని ఎంచుకొని సముద్రంలోకి తీసుకెళ్లాలని అనుకుంటారు. కానీ దేవతలందరూ ఆ పర్వతాన్ని ఎక్కువ దూరం వరకు తీసుకెళ్లలేకపోతారు. ఆ సమయంలో దేవతలందరూ ఆ మహావిష్ణువుని వేడుకుంటారు. అప్పుడు ఆ మహావిష్ణువు వారికి సహాయం చేయడం కోసం ఆ మందర పర్వతాన్ని సముద్రం ఒడ్డుకు తీసుకొచ్చాడు. అప్పుడు దేవతలు రాక్షసులు కలిసి వేసుకు సహాయంతో మందర పర్వతాన్ని సముద్రంలో ఉంచారు. కానీ మందర పర్వతం సముద్రంలో పెట్టగానే మునిగిపోతుంది.
అప్పుడు అది గమనించిన మహావిష్ణువు అతిపెద్ద తాబేలుగా కూర్మావతారాన్ని అవతరించారు. ఆ మందర పర్వతం కింద ఉండి ఆ పర్వతం మునిగిపోకుండా సముద్ర మథనం జరగడానికి సహాయపడ్డాడు. ఇలా సముద్రముఖంగా మథనం జరగగా అమృతం, హలాహల వినాశక విషం, అపూర్వ సంపదలు, గరుడ శంఖం, లక్ష్మీదేవుల సంఘం ఇలా ఎన్నో వస్తువులు బయటికి వచ్చాయి. శిలను ప్రతిష్ఠించి తట్టుకొని స్థిరత్వాన్ని చేకూర్చాడు. మన జీవితాల్లో కూడా ఈ కథ మనకు ఒక సందేశం ఇస్తుంది. ఆపద సమయంలో, బలహీన సమయంలో స్థిరమైన మనసు ఉండాలని. మూడవది వరాహావతారం. మహావిష్ణువు అసురుల్లో ఒకరైన హిరణ్యాక్షని అంతమొందించడానికి ఈ అవతారం ఎత్తాడు. హిరణ్యకశిపుడు తమ్ముడైన హిరణ్యాక్షకుడు భూమాతను తీసుకుని సముద్ర గర్భంలో దాచిపెట్టాడు. అందువల్ల భూమి స్థితిగతులు తీవ్రంగా మారిపోయాయి. హిరణ్యాక్షకుడు బ్రహ్మదేవుడికి ఘోర తపస్సు చేసి మనుషులు కానీ దేవతలు కానీ పక్షులు కానీ అతన్ని చంపకుండా వరాన్ని కోరాడు. అలానే ప్రతి జంతువు పేరు చెప్పి అవి కూడా చంపకూడదని వరం పొందాడు. కానీ పొరపాటున అందులో పంది పేరు చెప్పడం మర్చిపోయాడు. అందుకే మహావిష్ణువు హిరణ్యాక్షుణ్ణి చంపడం కోసం వరాహావతారంలో బ్రహ్మదేవుని నాసికరంధ్రం నుంచి వరాహ రూపం దాల్చాడు. అవతారం ఎత్తగానే భూమి కోసం వెతకడం మొదలుపెట్టాడు. తనకున్న శక్తి వల్ల సులభంగా భూదేవిని కనిపెట్టి తన దంతాలపై తీసుకొచ్చాడు. అతన్ని చూసిన హిరణ్యాక్షకుడు వరాహస్వామితో యుద్ధానికి దిగాడు. వారిద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతుంది. చివరికి వరాహస్వామి హిరణ్యాక్షకుని చంపేశాడు. భూదేవిని తన స్థానంలో ఉంచడం వల్ల పరిస్థితులన్నీ చక్కదిద్దుకున్నాయి. నాలుగవ అవతారం నరసింహావతారం. హిరణ్యకశిపుడు అసురుల రాజు. అతనికి అత్యంత బలవంతుడు, పరాక్రమవంతుడని గర్వం. తాను దేవతల కంటే గొప్పవాడని అనుకుంటాడు. అతను చేసిన ఘోర తపస్సు వల్ల బ్రహ్మ ఒక వరాన్ని అతనికి ప్రసాదిస్తాడు. అతన్ని బలవంతులు కానీ దేవుళ్ళు కానీ రాక్షసులు కానీ పక్షులు కానీ జంతువులు కానీ చంపలేరు. పగలు కానీ రాత్రి కానీ భూమి మీద కానీ పాతాళంలో కానీ ఆకాశంలో కానీ చంపలేరు. అస్త్రంతో కానీ శస్త్రంతో కానీ చంపకూడదు అని బ్రహ్మ ద్వారా వరాన్ని పొందాడు. ఆ వరం వల్ల తనకు చావు లేదని విర్రవీగిపోతుంటాడు. తనను తప్ప విష్ణువును పూజించకూడదని చెప్పేవాడు. అలా కాదని ఎవరైనా పాటించకపోతే వారిని చంపేసేవాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు ఎల్లప్పుడూ మహావిష్ణువుని కొలిచేవాడు. భక్త ప్రహ్లాదుడు మహావిష్ణువు పరమభక్తుడు. తండ్రికి తెలియకుండా రహస్యంగా విష్ణువుని పూజించుతూ తలుచుకుంటూ ఉండేవాడు. ఈ విషయం తెలుసుకున్న హిరణ్యకశిపుడు ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో కోపం వచ్చి ప్రహ్లాదుడికి అర్థమయ్యేలా చెప్పాలని చూశాడు. కానీ ఎంత చెప్పినా భక్త ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని పూజించడం ఆపలేదు. అందుకని భక్త ప్రహ్లాదుడిని చంపాలని అనుకుంటాడు. ఎన్నో విధాలుగా భక్త ప్రహ్లాదుని చంపాలని చూసినా విష్ణు కృపతో ప్రహ్లాదుడికి మాత్రం ఏం కాలేదు. ఇలా కుదరడం లేదని తన చేతులతోనే చంపాలని నిర్ణయించుకొని ఆఖరి అవకాశం ఇస్తున్నానని చెప్తాడు. ఎక్కడ ఉన్నాడో నీ హరి, వచ్చి కాపాడుకోమని చెప్తాడు. అప్పుడు నరసింహ అవతారంలో అక్కడ ఉన్న స్తంభాన్ని బద్దలు కొట్టుకువచ్చి భూమి మీద కాకుండా ఆకాశంలో కాకుండా అస్త్రాన్ని కానీ శస్త్రాన్ని కానీ ఉపయోగించకుండా నరసింహుడి రూపంలో హిరణ్యాక్షకుణ్ణి తన తొడల మీద పెట్టుకొని తన గోర్లతో ఆ రాక్షసుని చీల్చి చంపేశాడు. ఈ అవతారంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, బలం ఉందని విర్రవీగిపోతుంటే మన పతనం ఏదో ఒక రూపంలో మనల్ని చేరుతుంది. అలానే ధర్మంగా దైవభక్తితో ఉండడం వల్ల దేవుడు ఎల్లప్పుడూ మనకు అండగా ఉంటాడని.
ఐదవ అవతారం వామనావతారం. సత్యయుగంలో ప్రహ్లాదుని మనవడైన బలిచక్రవర్తి అసురులకు రాజుగా ఉండేవాడు. తాను స్వర్గలోకం, భూలోకం మధ్య ఉన్న అన్ని లోకాలను ఆక్రమించాడు. అప్పుడు దేవతలందరూ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి తన విన్నపాన్ని తెలుపుగా అప్పుడు మహావిష్ణువు అతిథిమాత కడుపున పుట్టి మీకు స్వర్గలోకాన్ని ఇస్తానని చెప్తాడు. అదితిమాత గర్భంలో జన్మించిన వెంటనే భూలోకానికి వచ్చాడు. ఒకరోజు బలిచక్రవర్తి మహాయజ్ఞాన్ని చేస్తుంటాడు. వామనావతారంలో యజ్ఞం దగ్గరికి వెళ్ళి మూడు అడుగులు స్థలాన్ని కావాలని బలిని దానంగా అడుగుతాడు. బలిచక్రవర్తి ఆ దానానికి ఒప్పుకుంటాడు. వెంటనే మహావిష్ణువు లేచి ఒక అడుగు భూమి మీద పెట్టి, రెండవ అడుగు స్వర్గలోకంలో పెట్టి, మూడవ అడుగు ఎక్కడా అని అడుగుతాడు. అప్పుడు బలిచక్రవర్తి వేరే దారి లేక తన తలను చూపించాడు. మహావిష్ణువు కాలు పెట్టగానే బలి సుతల లోకానికి వెళ్ళిపోయాడు. తన దాన గుణాలను చూసి మహావిష్ణువు సుతల లోకానికి రాజుగా చేశాడు. అలా మహావిష్ణువు వామనావతారంలో ధర్మాన్ని నిలబెట్టాడు. ఆరవది పరశురామ అవతారం. పరశురాముడు జమదగ్ని ఆశ్రమంలో పుట్టాడు. తల్లి రేణుక, తండ్రి జమదగ్ని. ఒకసారి శివుడు ధర్మం కోసం తన తరపున యుద్ధం చేయమని చెప్తాడు. నేను బ్రాహ్మణ్ణి, యుద్ధం చేయనని చెప్పాడు. అప్పుడు శివుడు నీకు యుద్ధ విద్యను నేను ప్రసాదిస్తున్నాను అని చెప్పి యుద్ధ విద్యలను, విలు విద్యలను ప్రసాదిస్తాడు. అలానే భవిష్యత్తులో నీవు ధర్మానికై నిలబడినప్పుడు నేను నీలో పూనుతానని చెప్తాడు. అందుకే పరశురాముడు యుద్ధం చేస్తే పరమశివుడు తాండవం చేస్తున్నట్లుంటుందని చెప్తారు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు వేటకై అడవిలో వెళ్తుండగా అడవిలో వెళ్తుండగా ఆకలితో జమదగ్ని ఆశ్రమానికి వెళ్తాడు. అక్కడ ఉన్న కామధేనువును చూసి నేను రాజుని కాబట్టి ప్రత్యేకమైనది ఏదైనా నా దగ్గరే ఉండాలని అహంతో తీసుకెళ్తాడు. అది తెలుసుకున్న పరశురాముడు వెంటనే వెళ్లి కార్తవీర్యార్జునుడి చేతులు నరికి కామధేనువును తీసుకొస్తాడు. తర్వాత కార్తవీర్యార్జునుడి కుమారుడు పరశురాముడు లేని సమయంలో వచ్చి తన తండ్రిని చంపేస్తాడు. అలా చంపుతున్నప్పుడు రేణుక పరశురాముని కోసం ఇరవై ఒక్క సార్లు అరుస్తుంది. అందుకని ఇరవై ఒక్క సార్లు భూమండలం అంతా తిరిగి క్షత్రియుడు అనేవాడు లేకుండా చంపేస్తాడు. కార్తవీర్యార్జునుడి అహం తొలగిపోయేలా ఈ అవతారంలో మహావిష్ణువు ధర్మాన్ని నిలిపాడు. ఏడవది రామావతారం. త్రేతాయుగంలో అసురుల రాజు అయిన రావణాసురుడు దేవతలను, మనుషులను చాలా ఇబ్బంది పెట్టేవాడు. అతన్ని చంపడం కోసం మహావిష్ణువు దశరథునికి రాముడిగా జన్మించాడు. ఈ అవతారం ఎత్తిన తర్వాత ఎంతో మంది రాక్షసులను చంపాడు. రాముడు తండ్రి మాట జవదాటడు, ఎల్లప్పుడూ ధర్మం వైపే నించుంటాడు. అరణ్య సమయంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించిన తర్వాత సీతాదేవిని వెతుక్కుంటూ రాముడు వానర సైన్యంతో కలిసి లంకకు చేరుకుంటాడు. అక్కడ రామరావణ యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో రావణాసురుణ్ణి రాముడు చంపేస్తాడు. ఈ అవతారంలో సత్యం, ధర్మం అణుకువ ఉండాలని ఆయన మనకు చూపించాడు. ఎనిమిదవది కృష్ణావతారం. ద్వాపరయుగంలో అధర్మం ఎక్కువైపోయి కృష్ణుడు తల్లి దేవకి, తండ్రి వసుదేవుడికి జన్మించారు. తర్వాత నందయశోదల చేతుల మీదుగా పెరిగాడు. ఆ అవతారంలో ఎంతో మంది అసురులను సంహరించాడు. చిన్న వయసు నుంచే రాక్షసులను అంతమొందించడం మొదలుపెట్టాడు. ప్రజలను అష్టకష్టాలు పెట్టిన కంసుని కూడా అంతమొందించాడు. మహాభారత యుద్ధంలో అర్జునికి రథసారథిగా మారి అర్జుని ద్వారా గీత జ్ఞానాన్ని ప్రసాదించాడు. ధర్మాన్ని గెలిపించడం కోసం ఎన్నో అవమానాలను కూడా తీసుకున్నాడు కృష్ణుడు. కురుక్షేత్రంలో ధర్మం ఉన్న పాండవుల వైపు నించొని ధర్మాన్ని గెలిపించాడు. ఈ అవతారంలో మనకు చెప్పింది ఏంటంటే, ధర్మం నశించి దైవ వ్యతిరేక శక్తులు పెరిగితే ఆ విష్ణువు మరో అవతారాన్ని ఎత్తి వచ్చి ధర్మస్థాపనకు నాంది పలుకుతాడు. తొమ్మిదవది బుద్ధావతారం.
పురాణాల ప్రకారం బౌద్ధమత ప్రవర్త గౌతమ బుద్ధుడు విష్ణువు తొమ్మిదవ అవతారం అని తెలిసింది. విష్ణువు గయా సమీపంలో మాయా అనే ఆమెకు జన్మించాడు. హితబోధించి బౌద్ధ మతాన్ని స్థాపించాడు. బుద్ధ అవతారాన్ని కొంతమంది నమ్మరు, ఎందుకంటే ఇది ఔపచారికంగా భౌతికంగా విష్ణు అవతారం అన్న భావనకు భిన్నంగా ఉంటుందని. అయినా ఈ అవతారంలో ధర్మాన్ని పునర్స్థాపించేందుకు అహింస ద్వారా మార్పు తెచ్చాడు. పదవది కల్కి అవతారం. ధర్మగ్రంథాల ప్రకారం మహావిష్ణువు కలియుగాంత సమయానికి కల్కి అవతారం ఎత్తి అధర్మాన్ని నిర్మూలించి ధర్మస్థాపనకు నాంది పలుకుతాడు. ఈయన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సంబాల్ అనే గ్రామంలో జన్మిస్తాడని పురాణాల్లో తెలుపబడింది. కల్కి దేవదత్తుడు అనే గుర్రంపై కూర్చొని ఈ లోకంలోని పాపులందరినీ సంహరిస్తాడని తెలుపబడింది. అలా చేసిన తర్వాత మళ్ళీ సత్యయుగం మొదలవుతుంది. మహావిష్ణువు దశావతారాలు ఇవే. లోకంలో అధర్మం పెరిగినప్పుడల్లా ధర్మాన్ని కాపాడడం కోసం ఆ మహావిష్ణువు మళ్ళీ మళ్ళీ కొత్తగా అవతరిస్తాడు. నెక్స్ట్ ఏ టాపిక్ పైన వీడియో కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి the yathrikudu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.